ఇప్పుడు గురుగారు జనరల్గా ఏలినాటి శని అని ఆ పేరు వినగానే స్టార్ట్ అవుతుందంటే భయం. అది ఏడున్నర సంవత్సరాలు, అది తొందరగా కూడా అయిపోదండి. ఇంకొకటి ఏంటంటే ఏలినాటి శని జరుగుతున్నప్పుడు మనం ఏ పని ప్రయత్నించినా అవ్వదని, ఆ శనీశ్వరుడు దానివల్ల చాలా అష్ట కష్టాలు పడతారని రకరకాల అపోహలు ఉన్నాయండి ఏలినాటి శని గురించి. అదనే కాదు, ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారంటే ఒకరికి ఏలినాటి శని అయిపోయిందంటే ఇంకొకరికి మొదలవుతుంది, ఒకరికి అయిపోయిందంటే ఇంకొకరికి మొదలవుతుంది. అది మన జీవితంలో చెప్పాలంటే ఒక పార్ట్ అండి ఏలినాటి శని కూడా. నిజంగా దాని గురించి అంత భయపడాలా అండి?
బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురా జన్యకృత ఉరు తదస్య ద్వైశ్య పద్భ్యాగం శూద్రో అజాయత అని చెప్పి శరీర భాగాలన్నింటిలోనూ కూడా భగవంతుడు ఉన్నాడని చెప్పేసి ఒక శాస్త్రంతో ఒక మంత్రం ఉంది కూడా. శరీరంలోని మన శరీరంలో అవయవాల్లోని ఏది లేకపోతే మన వల్ల కాదు, అన్నిటికీ ఒక్కొక్క కారక దైవం ఉందని చెప్పేసి మహాన్యాసంలో ఈశ్వరుని రుద్రాభిషేకం చేసేటప్పుడు మహాన్యాసపూర్వకంగా చేసేటప్పుడు ప్రతి భాగానికి మనం ప్రాధాన్యత ఇస్తూ ముట్టించి శివుడికేమో శుచిర్భూతం అవుతున్నాం అని చెప్పేసి ఒక ప్రార్థనా మంత్రం ఉంది. అది వేరే సబ్జెక్టు, అది వేరే విషయం. ఇకపోతే జ్యోతిష్య శాస్త్రంలో శనికి ఉండేటువంటి ప్రాధాన్యత మరి ఎవ్వరికీ లేదు, నవగ్రహాలకి లేదు. శని ఆయుక్కారకుడు, ప్రాణం తీసేవాడు, బాధ పెట్టేవాడు కాదు. శనైశ్చరాయ శాంతాయ సర్వాభీష్టప్రదాయిని శరణ్యాయ వరేణ్యాయ సర్వేశాయ నమో నమః. సౌమ్యాయ సురవంద్యాయ సురలోక విహారిణి సుఖాసనోపవిష్టాయ సుందరాయ నమో నమః. శని కంటే మించిన గొప్ప మన ఖగోళ శాస్త్రంలో కూడా శని అందమైన గ్రహం అని మనం చెప్తుంటారు, మీరు వినే ఉంటారు. చాలా అందమైన గ్రహం. శని తాలూకా తీక్ష్ణమైనటువంటి ఆ కిరణాలు భూమి మీదకి ఎంతో మేలు చేస్తాయి. శని తాలూకా లోహం లేనిది ప్రపంచం అంతా కూడా ఏమి బతకదు. ఎందుకంటే ఇంత పెద్ద కర్మాగారాలు నడుస్తున్నాయంటే, ఇంత పెద్ద మన ట్రైన్లు, ఆ లోహం ఏంటి? ఐరన్, ఇనుము. ఆ ఇనుము ఆ ఇనుము మొత్తం ప్రపంచాన్ని అంతా ఏలుతున్నది, బంగారం ఏలటం లేదు. అది గుర్తుంచుకోవాలి మనం. కాబట్టి శని తాలూకా లోహం గొప్పది. ఇకపోతే మన శరీరంలోని నలభై శాతం ఇనుమే ఉంటుంది, ఐరన్.
ఐరన్.
ఆ డెఫిషియన్సీ ఎప్పుడైతే వచ్చిందో ఒక్క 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 ఒక భాగం తగ్గిపోయినా మనకి వెంటనే కూడా ఐరన్ తగ్గిపోయిందని చెప్పేసి మనం డిస డసిపోతాం మనుషులు. ఇంతటి ప్రాధాన్యత ఉంది కాబట్టి శని ఆయుక్కారకుడే అయ్యాడు. ఇకపోతే శనికి ఒక దృష్టి మంచిది కాదు, శని ఉండే స్థితి మంచిది కాదు, ఏలినాటి శనిలో చాలా బాధలు ఉన్నాయి, అమ్మో ఏలినాటి శని అని చెప్పేసి ఉంటాయి. నవగ్రహాలకి కూడా వాటి తాలూకా స్థానాన్ని బట్టి ఏడో స్థానాన్ని చూస్తాయి, అది గుర్తుంచుకోవాలి. గురు దృష్టి మంచిది, శని స్థితి మంచిది. శని దృష్టి మంచిది కాదు, గురు స్థితి, గురు తాలూకా గురుని తాలూకా దృష్టి మంచిది గురు స్థితి కంటే. శని స్థితి మంచిది, శని దృష్టి మంచిది కాదు. ఇలా రకరకాల ప్రభావాల్లో నవగ్రహాలకి వాటి పెద్దలు ఆపాదించబడ్డాయి. ఇకపోతే రవి ఒక రాశిలోని ముప్పై రోజులు ఉంటాడు, అదే శని సంచారంలో ముప్పై నెలలు ఉంటాడు. శని అందుకే మందగామి అంటారు. శని మందగామి, తిరుగుతాడు.
స్లోగా తిరుగుతూ
ముప్పై రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఒక రాశిలోనే ఉంటాడు. ఉండేటప్పుడు ఆ శని ప్రవేశించేటప్పుడు శనికి ఎక్కడెక్కడ హా హాని చేయడు అంటే కర్మ సిద్ధాంతం. మనిషి చేసే పాపాలకి తప్పనిసరిగా శిక్ష వేసేటువంటి ఏకైక దైవం శని. వీళ్ళందరూ ఇంకా ఓలే భగవంతుడు ప్రార్థిస్తే ఇంకా క్షమించే గుణం ఈ మిగతా దైవాలకు ఉన్నాయేమో కానీ శనికి లేదు అని గుర్తుంచుకోవాలి మనం. తప్పనిసరిగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించి తీరాల్సిందే, ఈశ్వరాజ్ఞది. కాబట్టి శని ముప్పై త్రింశానుమాసాయ శనీశ్వరాయ ముప్పై నెలలు ఒక రాశిలో ఉంటాడు. రాశిలో ఉండేటప్పుడు శని ఎక్కడెక్కడ మేలు చేస్తాడంటే వృషభ లగ్నం ఉంటుంది. వృషభ లగ్నం ఉండేటప్పుడు ఆ వృషభ రాశిలో ఉండేటప్పుడు వృషభ రాశి నుంచి వృషభం మకర కుంభాలు నక్రశ్చ కుంభరాశిశ్చ నాయక సూర్యనందన అంటారు. మకర కుంభాలు స్వక్షేత్రాలు శనికి. ఆ రెండు స్వక్షేత్రాలు కూడాను తొమ్మిది పది స్థానాలు అవుతాయి. వృషభ వృషభం నుంచి మీకు అది అర్థం కాదు, జ్యోతిష శాస్త్రరీత్యా పదో స్థానం ఒకటి తొమ్మిదో స్థానం ఒకటి అవుతుంది. ప్రతి ఒక్క గ్రహమును లక్ష్మీ స్థానాలు రెండు ఉంటాయి, ఐదు తొమ్మిది. ఏడో స్థానాన్ని చూస్తూ ఐదో స్థానాన్ని తొమ్మిదో స్థానాన్ని చూ చూస్తే గ్రహాలు కొన్ని ఉంటాయి. తర్వాత ఏమో ఒకటి నాలుగు ఏడు పది అనేవి కేంద్రాలు. ఒక కేంద్రానికి ఒక కోణానికి ఒక గ్రహం ఒక ఆధిపత్యం వహించిందంటే సర్వశుభుడు అని శాస్త్రం. వృషభ లగ్న జాతకులు వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి రోహిణీ నక్షత్రం వాళ్ళందరూ ఉన్నవాళ్ళు వృషభ రాశి వాళ్ళకి ఏలినాటి శని ఉండదు.
అవునా అండి?
గొప్ప గొప్ప స్థితిని వాళ్ళు అనుభవిస్తారు. ఏడున్నర సంవత్సరాలు గొప్ప యోగాన్ని అనుభవిస్తారు. అక్కడికి అది తేలిపోయింది వృషభ రాశికి. తర్వాత తులారాశికి కూడా, ఎందుకంటే ఒక ఒక పది ఒక తొమ్మిది వచ్చింది. ఒక కేంద్ర కోణానికి ఆధిపత్యం వహించినటువంటి శని వృషభ రాశిలో ఉండేటప్పుడు వృషభ రాశి వారికి ఏలినాటి శని ఉండదు ఫస్ట్. తులారాశి వారికి నాలుగు ఐదు వస్తాయి మకర కుంభాలు. ఒక నాలుగు అన్నది కేంద్రం, ఐదు అన్నది కోణం వస్తుంది కాబట్టి అది అలాగే అవుతుంది. కాబట్టి తులారాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉండదు. రెండు, నక్రశ్చ కుంభరాశిశ్చ నాయక సూర్యనందన. మకరం ఒకటి కుంభం ఒకటి శని తాలూకా స్థానాలు కాబట్టి స్వక్షేత్రంలో శనికి దోషాలు ఉండవు ఆ రాశుల వాళ్ళకి. ఎన్ని? నాలుగే. కోదండ మేనయోర్ మంత్రి, ధనస్సు ఒకటి మేనం ఒకటి గురుని తాలూకా క్షేత్రాలు. గురు గురు గురుని తాలూకా క్షేత్రాలకు వచ్చేటప్పుడు శనికి వారి మీనరాశి వాళ్ళకి ధనస్సు రాశి వాళ్ళకి ఏలినాటి శని ఉండవు. ఆరు స్థానాల్లో ఏలినాటి శని ఉండదు. ఇకపోతే ఆ ఏలినాటి శని ఎవరికి బాధిస్తుంది అంటే కర్మ, వాళ్ళు చేసేటువంటి పాప పనులు ఉంటాయి. రాజకీయ నాయకుడు విపరీతంగా కోట్లు కోట్లు కూడబెడతాడు ఉంటారు. ఉదాహరణకి రాజకీయ నాయకులు మరొకరు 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 కోటీశ్వరులు ఉంటారనుకోండి. అది ఏంటవుతుందంటే వాళ్ళు అప్పుడు ఉండేటప్పుడు వాళ్ళకి జ్ఞాననేత్రం పనిచేయదు. రేపు స్థితి మారుతుంది, చీకటి వెలుగు సహజం. సాయం ఇప్పుడు మనం మంచి బ్రహ్మాండంగా ఉపయోగపడుతున్నాం, ఇప్పుడు కూడా మనం పూజలు పురస్కారాలు చేసుకుని ఈ ఆస్తి ఇలాగ అంచెలంచెలుగా కలిసి వచ్చేస్తున్నది, దీన్ని తగ్గించుకునే ప్రయత్నాలు కూడా మనం జపాలు పూజలు చేస్తారా? ఎవరు చేయరు. ఆ బాధలు వచ్చినప్పుడే చేస్తారు. కాబట్టి ఆ కారణం అప్పుడు వెంటనే వచ్చినప్పుడు అప్పుడేట రెండున్నర సంవత్సరాలు మీనరాశిలో ఉండి నుంచి మేషరాశికి వస్తే నీచ స్థానం అవుతుంది శనికి. ఆ రెండున్నర సంవత్సరాలు కూడా ఎంత ఎంత ఎంతవరకు ఖర్చు పెట్టాడు, ఎంతవరకు బాధలు, ఎంతవరకు తను ఆర్జించాడో అంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గిపోయే అవకాశాలు ఆ ముప్పై నెలలో చూపిస్తాడు శని. మళ్ళీ వృషభ రాశిలో వచ్చేటప్పుడు శనికి ఒక గుణం ఉంది, ఎంతైతే పోగొట్టాడో రెట్టింపు ఇచ్చి మళ్ళీ రెండవ స్థానానికి వస్తాడు. అంతటి గొప్ప దైవం ఒక స్థానాన్ని బట్టి ఒక స్థానానికి వెళ్ళేటప్పుడు, ఒక దృష్టిని బట్టి ఒక దృష్టికి వెళ్ళేటప్పుడు, గురు దృష్టి పడేటప్పుడు ఏలినాటి శనిలో ఆడపిల్లలకి వివాహాలు అవుతాయి.
ఏలినాటి శనిలో ఎంత ఎంత పేదవాడనేసి ఇల్లు కట్టుకుంటాడు. ఏలినాటి శనిలో రాజకీయ నాయకులు ఉజ్వలమైన భవిష్యత్తు అనుభవిస్తారు. ఏలినాటి శనిలో విజయ విదేశాలకు వెళ్ళి మంచి ఉన్నత స్థితిని పొందుతారు. దశమ అంగారకో శని, జాతక చక్రంలో దశమ స్థానంలో పదవ స్థానంలో శని కానీ అంగారకుడు కానీ లేకపోతే ఆ జాతకం వ్యర్థం. శని దశమ స్థానంలో ఉంటే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగం అంటే ఇప్పుడు ప్రభుత్వాలు, అప్పుడు రాజరికాలు. శాస్త్రం పుట్టేసరికి రాజమూలక ధనం అంటారు. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి శని వల్ల. కాబట్టి శనికి ఏలినాటి శని మాత్రం ఒక వరం అని గుర్తుంచుకున్న నాడే మనిషి బతకగలడు. ఒక వరం. అది చిన్న చిన్నవి వచ్చినప్పుడు దానికి కూడా బోల్డెని పద్ధతులు ఉన్నాయి. ఎందుకంటే కష్టపడిన రోజుల్లో కూడా ఏలినాటి శని భయపడిపోయే అవసరం లేదు. ఎందుకంటే ముందున్న వెనక ఉండే పన్నెండో స్థానంలోని రెండున్నర సంవత్సరాలు తన జన్మ ద్వాదశ అష్టమ జన్మస్థ ద్వితీయ స్థానమేవత అని వస్తుంది. ద్వాదశ అంటే పన్నెండు, అక్కడ ముప్పై ముప్పై నెలలు. అష్టమ ఎనిమిదో స్థానంలో రెండున్నర సంవత్సరాలు, జన్మస్థ లగ్నంలో రెండున్నర సంవత్సరాలు, ద్వితీయ స్థానమేవత రెండో స్థానంలోని రెండున్నర సంవత్సరాలు. ఈ మూడు అంటే పన్నెండు ఒకటి రెండులోని ఉండేటప్పటికి ఆ శని ఆ ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని అంటారు. ఆ ఏలినాటి శని ఈ రాశుల వాళ్ళకి ఉండదని మాత్రం గమనించి మీరు మీరు పుస్తకంలో కోట్ చేసుకుంటే దానికి తగినట్టు శుభాలు మీకు ఎలా అనిపించారో, ఎన్నాళ్ళ నుంచో పెళ్లి కాని ఆడపిల్లకి మీ వివాహం అయినప్పుడు శని గొప్పవాడని మీకు తెలుస్తుంది. కాబట్టి ఇలాంటివన్నీ సత్యాలన్నీ ఉన్నాయి. ఏలినాటి శనికి ఎవరు జడవనవసరం లేదు. అది గురు ప్రభావం, గురు దృష్టి పడుతుంది. ఇంకాను రవి మారిపోతున్నాడు. ఏవో కొన్ని కొన్ని పరిస్థితుల్లో చిన్న చిన్న వచ్చినట్టయితే అవి తాత్కాలికమే తప్ప తీవ్రంగా ఇబ్బంది పెట్టేవాడు శని కాదని మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. ఆయు ప్రమాణం మాత్రం పెంచినవాడు, ఖచ్చితంగా ఎనభై సంవత్సరాలు బ్రతికించేవాడు శని అని మనం గమనించాలి. శని కంటే మించిన దైవం లేదు నవగ్రహాల్లో. దీనికి ఒకవేళ మీకు భయపడితే దానికి ఒక దానికి ఒక చిన్న రెమెడీ ఉంది. అసుర సంధి వేళలోని నవగ్రహాల చుట్టూ వెళ్ళి తొమ్మిది కర్పూరం బిళ్ళలు పెట్టి శుభ్రంగా తొమ్మిది కర్పూరం బిళ్ళలు వెలిగించి ఒక ఏడు ప్రదక్షిణాలు చేసి వెంటనే బయలుదేరి మీరు వచ్చి ఈశ్వరుని దర్శనం చేసుకున్నట్లయితే సమస్తమైనటువంటి శని దోషాలు పోతాయి. తొమ్మిది రోజుల పాటు నవగ్రహ దేవాలయాన్ని దర్శనం చేయాలి. రెండోది, శని తారక పూజ చేసిన తర్వాత అపవిత్రంగా చేయడం, దూషించడం, పత్రి పూలు వేసేయడం, అపభ్రంశమైన పదార్థాలన్నీ వేసేయడం, ఇలాగ నువ్వు తొలగిపోయి శనిపోయినా తొలగిపోయింది చెప్పి అనుకోవడం, ఇవన్నీ కూడా మహాపాపాల కింద వస్తాయి. శని నవగ్రహ పూజ చేసిన వెంటనే కాళ్ళు కొడుక్కోవడం, కాళ్ళు కొడుక్కొని ఇంటికి వెళ్తే మళ్ళీ కాళ్ళు కొడుక్కోవడం, దైవం అమ్మ సూర్యపుత్రుడు.
పూజ అవగానే నవగ్రహాలు ఒకసారి కాళ్ళు కడుక్కురండి అని వాళ్ళు చెప్పగానే ఇంకా మనం వెళ్ళి
నూటికి తొంభై మంది జ్యోతిష శాస్త్రం తెలిసిన వాళ్ళు కారమ్మా. మంత్రాలు చదివిన వాళ్ళందరూ పూజారులు ఎవరో ఉన్నారు పాపం. వాళ్ళ వృత్తులకు వాళ్ళు ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రజల నమ్మకాన్ని అక్కడ పెడతారు. వీళ్ళకి చెప్పడానికి సబ్జెక్ట్ చెప్పడానికి వాళ్ళ దగ్గర లేదు కదా ఆన్సర్ చెప్పడానికి. అందుకోసం కాలు కొడుకుని వెళ్ళిపోతే అక్కడ తేలిపోతుంది. అక్కడికి మరో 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 పని మీద పోతాడు వాడు.
అందుకోసం భయపెట్టడం గురుడు కాదు. భయపెడితే భయదే భయం పెట్టేవాడు శిక్షించేవాడు దేవుడు ఎప్పుడు కాదు, సూర్యపుత్రుడు. అందుకోసం ఆ దే ఘనాయ ఘన ఘనాయ ఘనసారాయ విలేపాయ ఖజ్జోతాయ మందాయ మందచేష్టాయ మహనీయ గుణాత్మనే మత్స్యపావన పాదాయ మహేశాయ నమో నమః. ఈశ్వరుడితో సమానమైనటువంటి దైవం, ఈశ్వరుడికే పట్టి శిక్షించి శిక్షించిన గొప్ప దైవం శని అని మనం నమ్మాలి. కాబట్టి అలాంటి అపోహలు పెట్టుకోవద్దు. చక్కగా నమస్కారం చేసుకొని సూర్యపుత్రుడు నమస్కారం చేసుకున్నట్టయితే దానికి అందుకే శనివారం అని కూడా మన వారాల్లో కూడా నవగ్రహాలకు కూడా ఒక్కొక్క పేరు పెట్టారు. ఆ విధంగా కూడా మనిషి తెలుస్తాడని. ఎక్కడున్నాయి, ఏ సాంప్రదాయంలో ఉన్నాయి? ఆదివారం అని సూర్యభగవానుడు, సోమవారం అని ఇందువారం అని చంద్రుడికి సంబంధించింది, మా మంగళవారం అని కుజుడికి సంబంధించింది, బుధవారం అని, గురువారం అని, ఆ తర్వాత శుక్రవారం అని, శనివారం అని, ఈ ఏడు వారాల్లో కూడా నవగ్రహాల పేర్లు ఎందుకు పెడతారు? మనం ఆ విధంగా స్మరణ చేస్తే నవగ్రహాల కృప మన మీద ఉంటుందనే ఉద్దేశంతో. కాబట్టి శని గొప్ప ఐశ్వర్యకారకుడు. కాబట్టి ఆ విషయాన్ని మీరు నమ్మి తప్పనిసరిగా కోణస్థో పింగళో బభ్రు కృష్ణో రౌద్రాంతకోయమ సౌరిహి శనీశ్వరో మంద పిప్పళా దేవసంస్థ అని పిప్పలాదుడు వరం కోరుకున్నాడు శనీశ్వరుడికి స్తోత్రం చేసి. ఈ స్తోత్రం చదువుకున్న వాళ్ళకి ఏలినాట్స్ రకరకాల ప్రభావాలతో ఉండేటువంటి పుస్తకాల రూపంలో, శ్లోకాల రూపంలో, తర్వాత ధర్మశాస్త్రం రూపంలో శని గురించి తెలుసుకొని ఆ ప్రకారంగా ఆరాధించిన వాళ్ళు మాత్రం ఏలినాటి శని ఏమీ చేయదు, సకల శుభదాయకం. తెలుసుకోక అజ్ఞానంగా భయపడితే మాత్రం ఈ శని గొప్పవాడు కాదు. కాబట్టి సినిమాల్లో కూడా చూపిస్తున్నారు, దానికి నేను రాశాను కూడాను. శనిగాడు పెట్టాడు, శని పట్టింది, శనిలో దాపరించావు, ఈ రకరకాల ప్రభావాలతో అనడం మాత్రం అంతకంటే దూషణ మరొకటి లేదు. కాబట్టి వాళ్ళకి మాత్రం భగవంతుడు సరైన మార్గం ఇవ్వడనే నా ఉద్దేశం. ఆరాధించేవాడు మాత్రం ధర్మమూర్తి తప్పనిసరిగా మనకు ఆశీర్వదించి మనకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. సన్మంగళానుభవంతు.
సంతోషం గురువు.
శుభం.